హాయ్ అండి, welcome back to our channel Harshika creations. ఇవాళ వీడియోలో అయితే కిచెన్లో ఆడవాళ్ళకి ఎంతో యూజ్ అయ్యే మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎప్పుడైనా సడన్గా పాలు పెట్టో లేదంటే రైస్ పెట్టో ఇంకేదో పనిలో ఉండో మనం మర్చిపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది కదా. అయ్యో పొయ్యి మీద పాలు పెట్టానే లేదంటే పొయ్యి మీద రైస్ పెట్టానే ఇలా సడన్గా గుర్తొచ్చేసి గిన్నె మాడిపోతే ఇంకా ఎందుకు పనికిరాదు కదా అని చెప్పేసి పక్కన పెట్టేయడమో లేదంటే పడేయడమో చేస్తూ ఉంటాం కదా. ఎంత నల్లగా మాడిపోయిన గిన్నె అయినా సరే అండి, ఈ టిప్తో మీరైతే తెల్లగా మార్చేయచ్చు. గిన్నె మాడిపోతే కనుక ఎందుకు పనికిరాదు కదండి, మనం వంటలు చేయలేం, లేదనుకుంటే కూరగాయలు కడగడంకో ఇలా ఏ విధంగా కూడా మనకి కిచెన్లో అయితే ఉపయోగపడదు. నేను చెప్పినట్టుగా ఒకసారి అయితే చేసి చూడండి, గిన్నె అయితే తలతలా మెరిసిపోయి కొత్త దానిలాగా అయితే ఉంటుంది. ముందైతే గిన్నెనైతే తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసేయండి. గిన్నె ఎంతవరకు మాడిందో చూసుకొని అంతవరకు నిండుగా నీళ్ళైతే పోయాలండి. మాడిపోయినంత వరకు మనం వాటర్ అయితే ఖచ్చితంగా యాడ్ చేయాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా అయితే క్లీన్ అవుతుంది. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలండి, మంటనైతే హై ఫ్లేమ్లోనే పెట్టాలి, లో ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. వాటర్ అయితే మసులుతూ ఉంటుంది కదా, అలాంటి టైంలో 1 టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకొని అలానే 1 టేబుల్ స్పూన్ సర్ఫ్ అయితే వేసుకోవాలండి. వంట సోడా అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, కుకింగ్లో వాడతాం కదా, మన కిచెన్లో ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుంది కదా. సర్ఫ్ కూడా మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కాబట్టి సర్ఫ్ కూడా మన ఇంట్లో ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు మసలనివ్వాలి వాటర్ని అయితే. మీరు ఇక్కడ గమనించవచ్చు, అది పైకంతా కూడా మాడంతా కూడా పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఇలా గిన్నెలో ఒక 5 నిమిషాలు వాటర్ పోసి హై ఫ్లేమ్లో మరిగించిన తర్వాత స్క్రబ్బర్ తీసుకొని విమ్ సబ్బు కాస్త అప్లై చేసేసి మనం ఇంట్లో ఎలా అంట్లు తోముతామో సేమ్ యాజ్ it is అలానే, ఎక్కువ ప్రెజర్ పెట్టి తోమాల్సిన అవసరం లేదండి, సింపుల్గానే మనకి ఇక్కడ క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఐరన్ పెనం అయితే ఒకసారి మనం యూజ్ చేసిన తర్వాత క్లీన్ చేసి పక్కన పెట్టిన తర్వాత మనకి బ్రౌనిష్ కలర్లో మొత్తం మారిపోతూ ఉంటుంది కదండి. అంటే తుప్పు పట్టేస్తూ ఉంటుంది పెనము, ఐరన్ది కాబట్టి తుప్పు అనేది త్వరగా పడుతుంది. పెనం నీట్గా క్లీన్గా ఉండాలి, తుప్పు పట్టకుండా ఉండాలి అంటే పెనం యూజ్ చేసి క్లీన్ చేసిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేసి పక్కన పెట్టేసేయండి. మీరు ఎప్పుడైతే మళ్ళీ యూజ్ చేయాలనుకుంటున్నారో అప్పుడు క్లీన్ చేసి మళ్ళీ వాడుకోవచ్చు. ఇలా చేస్తే కనుక పెనం ఎన్ని సంవత్సరాలైనా కూడా తుప్పు అనేది అస్సలు పట్టదు. అంతేకాకుండా ఐరన్ పెనం మీద మనం ఆమ్లెట్ వేసుకున్నా దోశలు వేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా అయితే కుదురుతాయండి.
నెక్స్ట్ వచ్చేసి పాలు పొంగకుండా ఉండాలి అంటే ఇలా చపాతీ కర్ర పెట్టి చూడండి అని చెప్పేసి ఈ మధ్య చాలా వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి. కానీ ఈ చపాతీ కర్ర వల్ల ఎంతవరకు యూజ్ ఉంది అంటే మనకి ఇక్కడ వీడియోలో చూపించేటప్పుడు పాలు పొంగేటప్పుడు హై ఫ్లేమ్లో పెడతారండి. పాలు పొంగుతున్న టైంలో సడన్గా లో ఫ్లేమ్లో పెట్టేస్తారు. నేనైతే ట్రై చేసి చూశాను, ఇదైతే ఫేక్. మీరెవ్వరూ కూడా ఈ టిప్ అయితే ట్రై చేయొద్దు, అసలు టిప్పే కాదు నాకు తెలిసి. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో గాజు పాత్రలు, గాజు గ్లాసులు కానీ లేదంటే గాజు బౌల్స్ కానీ ఏవైనా ఉన్నప్పుడు kitchen నిండా సామాన్లు ఉన్నాయి, ఎక్కడా స్పేస్ లేదు ఇవి పెట్టడానికి, ఎక్కడ పగిలిపోతాయో అని భయపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మనం కొన్నప్పుడు గాజు బౌల్స్కి కానీ గ్లాస్కి కానీ గాజు ఐటమ్స్కి ఏవైనా సరే బాక్స్ వస్తుంది కదా, బాక్స్లో ప్యాక్ చేసి పక్కన పెట్టేసేయండి. వాడుకొని మళ్ళీ తర్వాత బాక్స్లో ప్యాక్ చేసి పక్కన పెట్టేసేయచ్చు. అప్పుడు అవి పగిలిపోతాయన్న భయం కూడా మనకు ఉండదు. ఎలాంటి రెసిపీస్లో కానీ రెమెడీస్లో కానీ అల్లం వాడినప్పుడు మనమైతే అల్లం పైన ఉన్న పొట్టునైతే తీసేస్తాం కదా. అల్లం పొట్టుని పడేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం పాటు నిల్వ ఉంటుందండి. టీలో అయితే వేసుకోవచ్చు. మనం అల్లం వేయకుండానే అల్లం పొట్టుతోనే అల్లం టీ అయితే చేసుకోవచ్చు అండి. చాలా సూపర్గా అయితే ఉంటుంది. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Thank you so much for watching.